హాయ్ అండి, nallakaram చేయబోతున్నాను. ఇది అందరికీ, బాలింతలకి, జ్వరాలు వచ్చిన వాళ్ళకి, ఒంట్లో బాగోని వాళ్ళకి, ఇలా ఏం తిన్నా కానీ ఇష్టం ఉన్నట్టు ఉండదు కదా. ఈ కారం వేడి వేడి అన్నంలో వేసుకొని రెండు చుక్కలు నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎవరికైనా తినాలనిపించేలాగా ఉంటుంది. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కువగా ఎండుమిరగాయలు తీసుకోవాలి దీనికి. ఎండుమిరగాయలు ఎక్కువగా ఉండాలి. తర్వాత చింతపండు చింతపండు కూడా ఎక్కువగానే ఉండాలి. వెల్లుల్లిపాయలు నాలుగు స్పూన్లు ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూను మెంతులు తీసుకున్నాను, రెండు స్పూన్లు మిరియాలు తీసుకున్నాను, జీలకర్ర రెండు స్పూన్లు తీసుకున్నాను, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇవన్నీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది ఈ nallakaram. ఇప్పుడు మనము ముందుగా బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. మిరగాయలు రెండుగా ఇలా కట్ చేసుకోవాలి. విత్తనాలు కూడా వేయించుకోవాలి. విత్తనాలు వేయించుకుంటేనే బాగుంటాయి. కాయల పరిన వేస్తే అంత బాగుండవు. ఇలా విత్తనాలు వచ్చేలాగా మధ్యలోకి ఇరుపుకొని వేయించుకోవాలి. ముందుగా మిరగాయల్లో ఉన్న విత్తనాలు వేయించుకోవాలి. తర్వాత మెంతులు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మెంతులు వేగినాయి, ధనియాలు కూడా వేయాలి. ఇప్పుడు మిరియాలు కూడా వేయాలి. మాడనివ్వకుండా దోరగా వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు మిరగాయలు కూడా వేయించుకోవాలి.
మిరగాయలు ఇలా వేయించుకోవాలి. nallakaram అంటే మిరగాయలు నల్లగా మాడబెట్టాలని కాదు, మాడబెడితే మళ్ళీ టేస్ట్లు మారిపోతాయి. మనకు మంచిగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి ఇవన్నీ, అప్పుడే బాగుంటుంది. నల్లగా మాడ మాడబెట్టారనుకోండి అంత బాగుండదు. ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేగినవి ఇదిగో ఇలా రావాలి. మిరియాలు ధనియాలు ఇవన్నీ ఇలా దోరగా వేయించితే సరిపోతాయి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా నేను. ఇంక ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి, ఆరిపోతాయి. ఇప్పుడు ఇదే బాండీలో కరివేపాకు కూడా వేయించుకోవాలి. కొంచెమే కరివేపాకు. కొంచెం నూనె వేస్తున్నాను. ధనియాలు అవన్నీ వేసేటప్పుడు వేయించుకోవచ్చు, నేను మర్చిపోయి వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. ఎలాగైనా వేయించుకోవచ్చు. ఇలా వేగినవి తీసేస్తున్నాను. ఇలా కరివేపాకు కూడా కొంచెం వేయించుకొని మిరగాయలతో పాటుగా ధనియాలు వేసినప్పుడే వేసి వేయించుకోండి. ఈ ఆరిన తర్వాత దంచేటప్పుడు చూపిస్తాను. రోట్లోనే దంచాలి nallakaram, మిక్సీలో వేయకూడదు. అమ్ముకునే వారు కూడా రోకళ్ళ మిల్లుల్లో దంచి అమ్ముకుంటారు. నల్లకారానికి రోలే మంచిగా ఉంటుంది. ముందుగా మనము ఉప్పు వేసుకోవాలి. తర్వాత మిరగాయలు కూడా వేసుకోవాలి. nallakaram రోట్లోనే దంచుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. మిక్సీలో అయితే nallakaram మిక్సీలో దంచరు ఎవరు కూడా. అది కారపొళ్ళు మిక్సీలో వేసుకుంటారు. nallakaram అంటే రోట్లోనే దంచుతారు. ఎంత దంచితే అంత బాగుంటుంది. పొడిలాగా ఉండదు, కొంచెం అలా ముద్ద ముద్దలాగా ఉన్నట్టు ఉంటుంది. పొడిగా ఉండేది కారం, అవి మిక్సీలో వేసుకుంటారు.
కాలం కారం ఇలా నలిగిన తర్వాత చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు అంతా ఈ కారంలో కలిసేలాగా దంచుకోవాలి. ఈ చింతపండు మనం దంచుతున్నప్పుడు మొత్తం కారంలో కలిసిపోతూ ఉంటుంది. అప్పటి వరకు దంచుతూనే ఉండాలి. మిక్సీలో వేయరు దీన్ని, ఇలానే దంచుకుంటారు. అమ్ముకునే వాళ్ళు అయితే రోకళ్ళతో దంచేస్తారు.
చింతపండు అంతా ఇలా కలిసిపోయేలాగా దంచుకోవాలి. చాలా కొంచెం ఎక్కువ టైమే పడుతుంది ఇది కలిసేటప్పటికి, టైం ఎక్కువ పడుతుంది. అందుకనే ఎక్కువసేపు రోట్లోనే దంచుతారు. మిక్సీలో వేసి దంచింది అది కారపొడి అవుతుంది, అది ఇడ్లీలోకి వాటిల్లోకి పనికొస్తుంది. ఇది అలా కాదు, అన్నంలోకే పనికొస్తుంది. కొంచెం దగ్గరగా ముద్దలాగా కొద్దిగా అలా ఉంటుంది, పొడి పొడిగా ఉండదు నల్లకారం. అందుకనే ఎక్కువ టైం పడుతుంది, రోట్లోనే దంచుకోవాలి. ఉప్పు ఈ టైంలో ఒకసారి ఉప్పు చూసుకోండి, చాలకపోతే కొంచెం వేసుకోండి. నేను వేసింది చాలలేదు, అందుకే కొంచెం వేస్తున్నాను. ఇలా కారాన్ని ఎక్కువసేపు దంచాలి. ఇలా దంచితేనే ఈ చింతపండు అంతా కారంలో కలిసి బాగుంటుంది. ఎంత ఎక్కువసేపు దంచితే అంత కలుస్తుంది, కలిసేలాగా దంచాలి. ఎక్కువ టైం పడుతుంది, చాలా ఎక్కువ టైం పడుతుంది. అందుకని అందరూ మిక్సీలో వేస్తున్నారు, కానీ ఇక్కడ మిక్సీలో వేయరు. ఇది ఎంత టైం అయినా సరే ఇలా దంచుతూనే ఉంటారు. అమ్ముకునే వాళ్ళు కూడా రోకళ్ళతో దంచుతారు. మనమైనా సరే ఇలా దంచుకోవాలి, కొంచెం ఎక్కువ టైం దంచుకోవాలి. అప్పుడే ఈ చింతపండు అంతా కలిసి బాగుంటుంది. మిక్సీలో అయితే నల్లగారం అసలు రాదు. ఇలా దంచుతూ దంచుతూ ఈ చింతపండు అన్నీ ఇవన్నీ కారంలో కలిసిపోవాలి. ఇలా నలిగిన తర్వాత కారం పక్కన పెట్టుకొని కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసి దంచుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేయాలి. తర్వాత జీలకర్ర వేయాలి.
రెండు స్పూన్లు వేసుకోండి. కారం ఎక్కువ ఉందని నేను ఎక్కువే వేసాను, రెండు స్పూన్లు వేసాను. పచ్చి జీలకర్ర వేయాలి, వేయించిన జీలకర్ర వేయకూడదు. వేయించింది అసలు ఆ ఫ్లేవర్ రాదనమాట నల్లకారంలో. అందుకనే ఎప్పుడైనా సరే పచ్చిదే వేయాలి. పచ్చిది వేస్తేనే నల్లకారం బాగుంటుంది. వేయించి వేసుకోకూడదు. వెల్లుల్లిపాయలు కూడా పచ్చియే వేయాలి. ఇప్పుడు జీలకర్ర నలిగిన తర్వాత, జీలకర్ర ఉప్పు నలిగిన తర్వాత ఈ కారం కూడా వేసి దంచుకోవాలి. వెల్లుల్లిపాయలు మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదు. సగం కారం వేసి ఇది దంచిన తర్వాత అప్పుడు వెల్లుల్లిపాయలు వేసి దంచుకోవాలి. మెత్తగా దంచకూడదు వెల్లుల్లిపాయలు. ముందు ఇదన్నీ నలిగిన తర్వాత, ఇదంతా జీలకర్ర కలిసిన తర్వాత అప్పుడు వెల్లుల్లిపాయలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేయాలి. మెత్తగా దంచకూడదు, కొంచెం అలా దంచుతూ కారం కలిసేలాగా దంచుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ అలా కలిసేలాగా దంచుకోవాలి. ఇవి కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా దంచుకోవాలి. ముద్దలాగా పేస్ట్ లాగా చేయకూడదు వెల్లుల్లిపాయలని. అలా కారంలో కలిసేలాగా నిదానంగా కలుపుకుంటూ దంచుకోవాలి. మిగిలినవి కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లి నల్ల కారం అంటే ఇలా ఉండాలి, ఎక్కువ పొడిలాగా ఉండకూడదు, ఇలానే ఉండాలి. మనం ఎక్కువసేపు చింతపండు, మిరగాయలు ఇవన్నీ కారంలో కలిసిపోయేలాగా దంచాలి, ఎక్కువసేపు దంచాలి. అప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుంటూ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ దంచితే ఇలా ఇలా అవుతుంది. ఇలా ఉండాలి కారం అంటే. పచ్చెనగపప్పు, మినపప్పు, మిరియాలు, ఏంటి ఈ కందిపప్పు ఇవన్నీ వేసి దంచరు నల్లకారంలో. నల్లకారం అంటే ఇలానే ఉండాలి. ఎండుమిరకాయలు, చింతపండు, కొంచెం ధనియాలు, రెండు స్పూన్లు మిరియాలు, ఒక స్పూన్ మెంతులు వేసి ఇలా దంచుకోవాలి. అప్పుడు పుల్ల పుల్లగా, కారం కారంగా, మంట మంటగా, ఉప్పు ఉప్పుగా ఉంటుంది. చాలా బాగుంటుంది. జ్వరం వచ్చిన వాళ్ళకి, అట్లా ఒంట్లో బాగోని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ తినడానికి బాగుంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకోవాలి. పొడిలాగా ఉండకూడదు. పొడిలాగా ఉంటే ఆ పొళ్ళు వేరు, ఇడ్లీలో వేసుకునే పొడులు వేరు, నల్లగారం వేరు. మిక్సీలో వేయరు నల్లకారాన్ని, ఇలానే దంచుకుంటారు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా ఇంతకుముందు చేసుకోకపోతే ఇప్పుడు ఒకసారి చేసుకొని చూడండి. బాగోకపోతే బాగుందో లేదో కామెంట్స్ పెట్టండి. నల్లగారం చేయటము అయిపోయింది. ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. నల్లగారంలో కందిపప్పు, మినపప్పు ఇవన్నీ వేయకూడదు, ఇలానే చేసుకోవాలి. పొడి పొడిగా ఉండదు, అది కొంచెం బరక బరకగా ఉన్నట్టు అలా ఇలా ఉండాలి. మనం చేసినట్టు కారపొడిలాగా ఉండేది అది వేరేది, ఇది ఇలానే ఉండాలి నల్లగారం అంటే. అది రోట్లోనే చేయాలి, మిషన్లో మిక్సీలో అట్లా ఇట్లో రాదు. టేస్ట్ రోట్లో దంచితేనే బాగా వస్తుంది. ఇలా చేసుకోండి, ఒకసారి చేసుకొని చూడండి. తిన్న తర్వాత ఎలా ఉందో టేస్ట్ కామెంట్స్ పెట్టండి. చాలా బాగుంటుంది, ఎవరైనా ఇష్టపడాల్సిందే, అంత బాగుంటుంది. ఉంటానండి, బాయ్ అండి.